అందరికీ నమస్కారం అండి. Welcome to our channel look my vlogs. నేను మీ కిరణ్మయి. ఇంతకుముందు మన ఛానల్లో లాంగ్ వీడియో కాఫీ మ్యూజియం చూపించాను. ఆ తర్వాత మేము చాక్లెట్ ఫ్యాక్టరీకి వెళ్తామని చెప్పాను కదా, ఇదే అండి చాక్లెట్ ఫ్యాక్టరీ. ఇక్కడ రైట్ సైడ్ ఎంట్రన్స్లో టికెట్స్ ఇస్తారు. ఇక్కడ టికెట్స్ తీసుకొని మనం లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. ఇది మెయిన్ ఎంట్రన్స్ అండి. ఇక్కడ మనకు చాక్లెట్ ఫ్యాక్టరీలో మెయిన్ చాక్లెట్స్ ఏ విధంగా తయారు చేస్తారు అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తారు, కానీ మనల్ని మాత్రం వీడియో షూట్ చేయనీయరండి. సో దానివల్ల నేను మీకు వీడియో చూపించలేనండి. ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు కూడా మమ్మల్ని వీడియో తీయొద్దని చెప్పారు. లోపల మనం చూసినట్టయితే ఈ అట్మాస్ఫియర్ అంతా కూడా కెఫే అట్మాస్ఫియర్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ చాక్లెట్ ఫ్యాక్టరీ చూద్దామని వెళ్తే మాకు అన్నీ కూడా గేమ్స్ కనపడ్డాయండి. మామూలుగా చిన్న చిన్న జాతరలు అయినప్పుడు పెడతారు కదా, అవి కనపడ్డాయి అన్నమాట ఎక్కువ. మేము వెళ్ళింది చాలా లేట్, చాలా అంటే చాలా లేట్గా వెళ్ళాము. అంటే మేము ఇంతకుముందు కాఫీ మ్యూజియం చూసి అక్కడ నుండి ఇక్కడికి వచ్చామన్నమాట. ఇది ఒక్కటి చూస్తే ఇంకా ఇక్కడ చూడాల్సినవన్నీ చూసినట్టు అయిపోతుందని చెప్పి లాస్ట్ మినిట్లో వచ్చామన్నమాట. చూడండి, ఇవన్నీ కూడా గేమ్స్ పిల్లలు ఆడుకునేవే ఉన్నాయి. చిన్న చిన్న పడవలు లాంటివి, జైంట్ వీల్ లాంటిది ఒకటి, అంత కిడ్స్ ఆడుకునేవి ఉన్నాయన్నమాట. దాని తర్వాత ఇక్కడ కొంచెం ముందుకు వెళ్తే చాక్లెట్స్ మ్యానుఫ్యాక్చరింగ్ జరిగేవి చూపించేది ఒక ప్లేస్ ఉంది, అక్కడికి వెళ్ళామన్నమాట. అయితే చాక్లెట్స్ ఏ విధంగా తయారవుతాయని ఎక్స్ప్లెయిన్ చేసే అతను ఉంటాడు కదా, ఆయన ముందే చెప్పాడు, మేడం వీడియో షూట్ చేయొద్దని చెప్పి. యాక్చువల్గానైతే మీకు అది ఎక్స్ప్లెయిన్ చేస్తుంది మొత్తం వీడియో షూట్ చేసి మీకోసం అప్లోడ్ చేద్దాం అనుకున్నాను, కానీ ఆయన వద్దనేసరికి ఆగిపోయాను. ఇక్కడ చాక్లెట్ ఫ్యాక్టరీలో ఎక్స్ప్లెయిన్ చేసేది ఒకటి చూస్తే సరిపోతుందండి. ఇదంతా కూడా కిడ్స్ ఆడుకునడానికి మొత్తము ఏమంటారంటే కొంచెం డబ్బులు సంపాదించే దాని గురించి క్రియేట్ చేసినట్టు ఉందండి ఇది చాక్లెట్ ఫ్యాక్టరీ. అంటే మార్కెటింగ్ స్కిల్స్ అంటారు కదా, అది ఇక్కడ అప్లై చేశారనమాట. సో ఇది ఫ్యాక్టరీ అన్నమాట, చాక్లెట్ ఫ్యాక్టరీ. ఫ్యాక్టరీ అంటే జస్ట్ పేరు అది, చాక్లెట్స్ ఏ విధంగా తయారవుతాయి అనేది ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇక్కడ మీరు చూసినట్టయితే పెద్ద పెద్ద కాయలు ఉన్నాయి కదా, వీటిని కోకో బీన్స్ అంటారు. ఈ కోకో బీన్స్ ద్వారానే మనకు చాక్లెట్స్ తయారవుతాయి అన్నమాట. వీటిని తెంపి ఇలా చూడండి, ఇక్కడ ఒక అతను కట్ చేశాడు కదా కత్తి పట్టుకొని. సో అలా వాటిని కట్ చేసి దాంట్లో నుండి బీన్ తీసి వాటిని డ్రై చేసి పౌడర్ చేసి చాక్లెట్స్ తయారు చేస్తారంట. చూడండి, ఇక్కడ మేమైతే చాక్లెట్స్ తీసుకున్నాము. అతను ఎక్స్ప్లెయిన్ చేసింది ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉంటుంది. సో ఆ ఎక్స్ప్లెనేషన్ అయిపోయిన తర్వాత మేము ఇక్కడ చాక్లెట్స్ తీసుకున్నాము. నేను అక్కడ ఒక అతను హ్యాట్ పెట్టుకుని ఉన్నాను కదా, ఆయనని అడిగాను అనమాట, ఒక బీన్ చూపించండి అట్లీస్ట్ అని అంటే ఆయన మాకు ఒక బీన్ అయితే చూపించాడు, కోకో బీన్. చూడండి మీరు కూడా. ఇదండి కోకో బీన్. ఈ కోకో బీన్ ద్వారానే కోకో పౌడర్ తయారయ్యి దాని ద్వారా చాక్లెట్స్ తయారు చేస్తారనమాట. ఒకటి అడిగాము, తర్వాత ఒక రెండు మూడు ఇచ్చాడు ఆయన. అది తింటే ఇంకా ప్యూర్ ఆర్గానిక్ చాక్లెట్ తిన్నట్టే అనిపించింది, ఎందుకంటే దీని ద్వారానే చాక్లెట్స్ తయారు చేస్తారు కాబట్టి. చాలా బాగుందండి, అది ప్యూర్ ఆర్గానిక్ కదా. ఇంతే అండి మనం చాక్లెట్ ఫ్యాక్టరీలో చూడాల్సింది. వాళ్ళ ఎక్స్ప్లెనేషన్ వినాలి, వాళ్ళు ఏ విధంగా మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారనేది మనకు అక్కడ విండోస్ నుంచి కనిపిస్తుంది. కొద్దిగా అదైతే నేను షూట్ చేశాను. ఆ తర్వాత ఇక్కడ పిల్లలతో ఆడుకోవాలనుకుంటే కిడ్స్కి మాత్రం గేమ్స్ బోలెడని ఉన్నాయి ఎంట్రన్స్లోనే. అవన్నీ మనకు అవసరం లేదంటే జస్ట్ స్కిప్ చేసి డైరెక్ట్ ఇక్కడికి వచ్చి ఇక్కడ ఫ్యాక్టరీలో ఎలా తయారు చేస్తారో అదిగో చూడండి, ఇక్కడ కోకో పౌడర్ అవన్నీ కూడా మ్యానుఫ్యాక్చరింగ్ జరుగుతుంది. చిన్న క్లిప్ అయితే తీశాను దొంగతనంగా. <laughs> ఇక్కడ వచ్చేసి మనకు చిన్న ఏమంటారు డిస్ప్లే లాంటివి అయితే పెట్టారనమాట. అన్నీ కూడా ఆర్టిఫిషియల్ ట్రీస్ అండి, కోకో ట్రీస్. అక్కడ కట్ చేయడం ఎలా, వాటిని పౌడర్ చేయడం ఎలా అనేది పెడతారు. అండ్ ఇక్కడ అన్నీ కూడా చిన్న చిన్న స్టాల్స్ ఉన్నాయి, సేమ్ లేపాక్షి స్టాల్స్ ఎలా ఉంటాయి అలా ఉంటాయి అన్నమాట. సిట్టింగ్ ఏరియా మాత్రం చాలా బాగుందండి. నైట్ టైంలో వెళ్ళాం కదా, చాలా బాగా అనిపించింది నాకైతే. ఇవన్నీ కూడా ఇక్కడ చాక్లెట్స్ అమ్ముతారనమాట. కావాలనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు, మేమైతే ఏం తీసుకోలేదు. అక్కడ జస్ట్ చిన్న చిన్న చాక్లెట్స్ మ్యానుఫ్యాక్చరింగ్ ఎక్స్ప్లెయిన్ చేశాడు కదా, అక్కడైతే తీసుకున్నాము. ఒక ఫోర్ చాక్లెట్స్ వరకు తీసుకున్నాము. ఇవన్నీ కూడా హ్యాండ్మేడ్ అనమాట, ట్రైబల్స్ వాళ్ళు వాళ్ళ చేతులతో చేసినవి, చాలా బాగున్నాయి.
ఇది అల్లికనా లేకపోతే చెక్కిందా?
ఇక్కడైతే ఒక కర్ర ఉందండి, వాటి ద్వారా పిట్టల్ని పట్టే వాళ్ళంట. మీరు కూడా చూడండి, ఆమె ఇచ్చింది.
ఈ అమ్మాయి ఏదో కర్ర ఇచ్చి అది సౌండ్ వస్తుందంట. పిట్టలా? కర్రతోని పిట్టలు పడతారా?
ముందు పూర్వకాలంలో
కట్టేవాళ్ళ సౌండ్ వస్తుందంట. జరగడాని స్పీడ్ వస్తుందా? ఆ? సౌండ్ వస్తుందా?
Four seventy seven.
ఏ సౌండ్ వస్తలేదు, గట్టిగా తిప్పు. జరుగునాని కికి కికి అన్నది అదేనా?
చూసారు కదండి, ఈ కర్రని గాలిలో తిప్పుతుంటే సౌండ్ వస్తుంది. ఆ సౌండ్ ద్వారా పిట్టల్ని చెదరగొట్టే వాళ్ళ పట్టే వాళ్ళ నాకైతే అర్థం కాలేదు. ఒకసారి నోటితో కూడా ఊది చూసాము, సౌండ్ వచ్చింది. సేమ్ ఫ్లూట్ లాగా అండి, అంతే. ఇక్కడ చిన్న స్టాల్స్ ఉన్నాయి. అండ్ మీకు ఒక సిట్టింగ్ ఏరియా ఉందని చెప్పాను కదా, అది బాగుంది. అక్కడ మేము కూర్చొని సరదాగా కొద్దిసేపు ఆడుకున్నాము.
లాల్.
ఓ నువ్వు వెళ్ళాలా? One two three.
మేమిద్దరం సరదాగా ఆడుతుంటే పిల్లలు చూసి మేము ఆడతామంటే వాళ్ళు ఆడుతున్నప్పుడు కూడా షూట్ చేశాను.
టిచుమ్. ఇంకో టూ మ్యాచెస్ ఉన్నాయి జరు.
ఇలా కాసేపు కూర్చొని ఆడుకున్న తర్వాత ఇక్కడ కొన్ని స్టాల్స్ పెట్టారని చెప్పాను కదండి, అవన్నీ అయితే చూసాము. అన్నీ కూడా చాలా బాగున్నాయి, హ్యాండ్మేడ్. అన్నీ కూడా ఫిక్స్డ్ రేట్స్ అండి, బార్గెనింగ్ అయితే ఏమీ లేదు. ఒకప్పుడు ట్రైబల్ ఏరియా అంతా కూడా ఇంత కమర్షియల్ అయితే లేదండి, ఇంత మార్కెటింగ్ స్కిల్స్ కూడా వీళ్ళకి ఉన్నాయని ఎక్స్పెక్ట్ చేయలేదు అప్పుడు. జస్ట్ కాఫీ పౌడర్ అవన్నీ అమ్మేవాళ్ళు అనమాట. నేను ఒక ఇప్పుడు two thousand seven two thousand ఎయిట్లో వెళ్ళినప్పుడు జస్ట్ అరకులో కాఫీ బీన్స్, కాఫీ పౌడర్స్ అమ్మేవాళ్ళు. కానీ ఇప్పుడైతే వాళ్ళు కూడా చాలా అంటే చాలా ఫార్వర్డ్ అయిపోయారు, అంతా కమర్షియల్ అయిపోయారనమాట. అయినా వాళ్ళు కూడా అడవిలో దొరికే వాటిని అమ్ముకొని ఎంతకాలము వాళ్ళ జీవనం కొనసాగిస్తారు. వాళ్ళు కూడా ఇలా చేయడంలో తప్పేం లేదు, కాకపోతే మరీ ఎక్కువ బిజినెస్ మైండ్ అయిందేమో అనిపించింది. ఇంకొకటి ఏంటంటే వింటర్లోనే చాలామంది అక్కడ వ్యూ పాయింట్ చూడడానికి వస్తూ ఉంటారు కాబట్టి, ఇంకా విజిటర్స్ వచ్చినప్పుడే వాళ్ళ సేల్ ఉంటుంది కాబట్టి కొంచెం ప్రైజెస్ ఎక్కువ పెట్టారేమో అనిపించింది.
తప్పేం లేదులేండి, ఎవరి కష్టం వాళ్ళది. నేను ఇక్కడ స్టాల్స్లో ఒకే ఒక హెయిర్ యాక్సెసరీస్ ఒకటి కనిపిస్తే బాగా అనిపించి తీసుకున్నానండి. ఇదండి నేను తీసుకుంది, గవ్వలతో ఉంది. ఇది ఒకటి తీసుకున్నాను. అది థర్టీ ఫైవ్ ఫార్టీ రూపీస్ అనమాట.
ఓ వినాయకుడా, అన్నీ అంతేనా? ఎంత?
Seventy madam.
అవి ఏంటి, కొబ్బరికాయలేనా?
కొబ్బరికాయలు.
కొబ్బరికాయల లోపల మరి
ఎండబెట్టి.
చాలా బాగుంది. వన్ డే పడుతుంది. ఎండి పచ్చిగున్నప్పుడు చేస్తారు కదా. అది చూడు ఎంత బాగుంది వినాయకుడు. అబ్బా బాగుంది.
నేను వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదండి, కెఫే అట్మాస్ఫియర్ ఉంటుంది ఇక్కడ అనేసి, అదే అనమాట ఈ ప్లేస్. ఇక్కడ పిక్స్ దిగడానికి అయితే చాలా బాగుంటుంది. లోపల చాక్లెట్స్ అమ్ముతారు. ఇక్కడ చూడడానికి బాగుందని చెప్పి కొన్ని పిక్స్ అయితే దిగామండి. ఆ తర్వాత ఇక్కడ నుండి మేము లంబసింగి వెళ్ళాము. లంబసింగి వ్యూ పాయింట్ చూడడానికి వెళ్ళాము. మన ఛానల్లోనే వనజంగి వ్యూ పాయింట్ చూడడానికి వెళ్తే మాకు వ్యూ దొరకలేదని చెప్పేసి డిసప్పాయింట్ అయ్యామని చెప్పి ఒక వీడియో చేశాను కదా. కానీ లంబసింగిలో మాత్రం మంచి బ్యూటిఫుల్ వ్యూ అయితే దొరికిందండి మాకు. ఇక్కడ మేము స్టే చేసాము. ఇక్కడ నుండి లంబసింగి వెళ్ళామన్నమాట. మేము ఎక్కడ స్టే చేసాము, ఏంటి, లంబసింగి వ్యూ పాయింట్ ఏ విధంగా ఉందనేది నెక్స్ట్ మన ఛానల్లో నేను వీడియో చేస్తానండి. అది మాత్రం తప్పకుండా చూడండి. లంబసింగి వ్యూ పాయింట్ అయితే ఊటీలాగా ఉంటుంది, చాలా బాగుంటుంది. నెక్స్ట్ మన ఛానల్లో లంబసింగి వ్యూ పాయింట్ చూపిస్తాను. అండ్ మొదటిసారి మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే, వీడియో నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ ఇవ్వండి. నెక్స్ట్ మన ఛానల్లో లంబసింగి వ్యూ పాయింట్ చూపిస్తానండి. ఆ వీడియోని తప్పకుండా చూడండి. Thank you so much అండి. మీ కిరణ్మయి.